నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వ్యాపార రంగంలో శ్రమ పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చేపట్టినటువంటి పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. కొన్ని వ్యవహారిక విషయాలు, కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. సాంఘికపరమైనటువంటి ఇబ్బందులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని విశేష పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వార్లకు మానసికమైనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది. వ్యాపారాలు లాభాలను అందిస్తుంటాయి. నిరుద్యోగులకు నూతనమైనటువంటి అవకాశాలు ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ రుద్రాభిషేకము నిర్వహించండి. మిథున రాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో ఆలస్యాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వ్యవహారిక విషయాల్లో అనుకున్న ఫలితాలను పొందుతుంటారు. వేరువేరు రూపాలలో కుటుంబ పరంగా, సంఘపరంగా కొన్ని అదనపు బాధ్యతలు చేపట్టవలసి వస్తుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఐశ్వర్యలక్ష్మి పూజను నిర్వహించటం మంచిది. కర్కాటక రాశి వారు ఆలోచన విధానాలలో తొందరపడకూడదు. స్థిరత్వంతో కూడినటువంటి ప్రయత్నాలు చేస్తుండాలి. అలాగే కుటుంబ పరంగా, సంఘపరంగా వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఎదుటి వ్యక్తులపైన అనవసరమైనటువంటి కోపమును ప్రదర్శించకూడదు. గందరగోళమైనటువంటి వాతావరణాలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించండి. సింహరాశి వార్లకు ఈరోజు సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు అందుతుంటాయి. వ్యాపార ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో ఆశించినటువంటి ప్రయోజనాలు పొందుతుంటారు. గౌరవ మర్యాదలతో కూడినటువంటి విందు వినోదాలుంటుంటాయి. ప్రయాణాలను జాగ్రత్తగా రూపొందించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారిని తులసీదళములతో పూజించాలి.
కన్యారాశి వార్లకు శుభవార్తలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో అధికారులతో ప్రశంసలు అందుతుంటాయి. వ్యాపార విస్తరణతో కూడినటువంటి వేరువేరు ఆలోచనలు కలిసి వస్తుంటాయి. విందు వినోదాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. తులారాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి మాట పట్టింపులు ఎదురవుతూ ఉంటాయి. వృధా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. దూర ప్రయాణాల్లో అనుకూలమైనటువంటి వేరువేరు సంతోషాలుంటుంటాయి. వాహనపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. చేపట్టినటువంటి పనుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు వ్యాపారంలో ఇతరులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో తొందరపాటుతనం పనికిరాదు. సామాజిక గౌరవాలు కలిసి వస్తుంటాయి. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వేరువేరు రూపాలలో ప్రయాణపూర్వకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి. స్నేహితుల నుండి, బంధువుల నుండి ఊహించనటువంటి విధంగా సహాయ సహకారాలు అందుతుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరువేరు రూపాలలో ప్రముఖులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించాలి. మకర రాశి వారు ఈరోజు దగ్గర వ్యక్తులతో కలిసి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబపరమైనటువంటి అంశాల్లో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. స్త్రీలు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ పెద్దలతో కొన్ని రకాల సమావేశాలను నిర్వహిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారిని తులసీ దళములతో పూజించండి.
కుంభరాశి వారికి ఆర్థిక ప్రగతి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు అనుకూలమవుతూ ఉంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఖర్చుల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు కుటుంబ వాతావరణం సంతోషాన్ని ఇస్తుంది. వ్యాపారాలు సాధారణంగా ఉంటాయి. నిరుద్యోగులు తమ యొక్క ఉపాధి అవకాశాలలో చేసే ప్రయత్నాలను తీవ్రతరం చేస్తూ ఉంటే కనుక చక్కని అవకాశాలు కలిసి వస్తాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి ఆత్మ ప్రదక్షిణ చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.